ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో లింగోద్భవం అంటే ఏమిటి, లింగోద్భవ సమయంలో చేయాల్సిన శివ పూజ అభిషేక విధానం గురించి తెలుసుకుందాము. లింగోద్భవం గురించి స్కంద పురాణంలో వివరించబడింది. ఒక మహాప్రళయానంతరము బ్రహ్మ విష్ణువుల మధ్య అహంకారం తలెత్తి అది చివరకు ఎవరు గొప్పో తేల్చుకునేంత దాకా వచ్చి యుద్ధానికి దారితీసింది. ఇరువురు ఒకరిపై ఒకరు పాశుపత అస్త్రాలను ప్రయోగించుకున్నారు. దీనిని గమనించిన పరమేశ్వరుడు మరోమారు ప్రళయం జరగకుండా రెండు అస్త్రాల మధ్య కోటి సూర్యకాంతితో ఆది మధ్యంతరాలు తెలియరాని విధంగా ఒక మహా అగ్ని స్తంభాన్ని ఆవిర్భవించజేసి అందులో అందరికీ దివ్య దర్శనం ఇచ్చాడు. పుష్కలావర్తక మేఘాలను రప్పించి జలాన్ని వర్షింపజేసి ఆ శాంభవన స్తంభాన్ని చల్లార్చాడు. అదే శివలింగం. మాఘ బహుళ చతుర్దశి నాడు అర్ధరాత్రి సమయంలో జరిగింది కాబట్టి దీన్ని లింగోద్భవ కాలం అంటారు. ఈ లింగం యొక్క ఆది అంతాలను తెలుసుకునేందుకు విష్ణుమూర్తి వరాహ రూపంలో జ్యోతిర్లింగం అడుగు భాగాన్ని, బ్రహ్మదేవుడు హంసరూపం దాల్చి ఆది భాగాన్ని తెలుసుకునేందుకు వెళ్ళారు. ఆ సమయంలో బ్రహ్మకు కేతకీ పుష్పము, గోవు దర్శనమిచ్చాయి. మొగలి పువ్వు గోవుకు తాను శివుడికి ఆది కనుగొన్నానని, దానికి సాక్ష్యం చెప్పాలని వాటికి చెప్పి వారితో శివుడి వద్ద సాక్ష్యం చెప్పిస్తాడు. శివుడు మహావిష్ణువు బ్రహ్మ చెప్పిన విషయాన్ని గ్రహించి బ్రహ్మను, మొగలి పువ్వును, గోమాతను శపిస్తాడు. బ్రహ్మదేవుడికి భూలోకంలో గుడి కానీ పూజలు కానీ ఉండవని శపిస్తాడు. అలాగే మొగలి పువ్వుకు పూజార్హత ఉండదని గోవు ముఖంతో అబద్ధం చెప్పి తోకతో నిజం చెప్పడం వల్ల గోముఖం చూడడం పాపంగా, గోవు తోక భాగాన్ని చూస్తే పాప పరిహారంగా శపించాడు. అలాగే శ్రీ మహావిష్ణువు సత్యం పలకడం వల్ల ఆయనకు విశ్వ వ్యాపకత్వం అనుగ్రహిస్తాడు. బ్రహ్మ ద్వారా సృష్టించిన ప్రాణికోటిని రక్షించే భారం, మోక్షంనిచ్చే అధికారం మహావిష్ణువుకి ఇవ్వడం, ఇవన్నీ లింగోద్భవ సమయంలో జరిగాయని కూర్మ, వాయు, శివపురాణాల్లో తెలియజేయడమైనది. శివరాత్రి నాడు లింగోద్భవ కాలం ముఖ్యమైనది. కావున అన్ని శివాలయాలలో ఆ రోజు రాత్రి 11 గంటలకు లింగోద్భవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ సమయంలో లింగ దర్శనము, స్వామివారికి చేసే అభిషేకాల దర్శనం చేసుకుంటే మహాపుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ సమయంలో స్వామివారిని బిల్వ పత్రాలతో పూజించి పంచామృతాలతో అభిషేకిస్తే సంవత్సర కాలం నిత్య శివారాధన ఫలితం దక్కుతుంది.